ఓం నమో వెంకటేశాయ. ఇంటిలో ఎవరైనా జబ్బుతో ఉన్నటువంటి వారు ఎవరైతే వాడుతున్నటువంటి టాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో ఆ టాబ్లెట్స్ వాడినటువంటి టాబ్లెట్స్ కానీ అవి ఉంచేటువంటి ప్లేస్ కానీ, అంటే టానిక్లు టాబ్లెట్ ఉంచేటువంటి ఆ ప్లేస్ కానీ ఈశాన్య దిశలో గాంక అయిపోయిన టాబ్లెట్స్ కానీ లేదంటే అయిపోయినటువంటి సీసాలు కానీ ఆ ఈశాన్య దిశలో గాంక మీరు ఆ టాబ్లెట్స్ టానిక్లు కనుక ఉంచినట్లయితే ఆ యొక్క ఆ టాబ్లెట్ దేనికోసమైతే వేస్తున్నామో, ఆ టానిక్ దేనికోసమైతే వాడుతున్నామో ఆ యొక్క జబ్బు ఏదైతే ఉంటుందో అది త్వరగా నయమవుతుంది. మళ్ళీ పునరావృతం కాకుండా ఆ యొక్క జబ్బుకు ఈ యొక్క దిశ పనిచేస్తుంది. కాబట్టి ఈశాన్య దిశలో చాలా చాలా చాలాగా ఈ యొక్క ఖాళీ సీసాలు ఉంచినట్లయితే ఆ జబ్బు పునరావృతం కాదు. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని కనుక మీరు అవగాహన చేసుకొని ఈశాన్య దిశ మీ ఇంటిలో ఏ దిశ అయితే ఉంటుందో అక్కడ ఈ యొక్క టాబ్లెట్స్ టానిక్లు అయిపోయినటువంటి కానీ మీరు వాడుతున్నటువంటి కానీ అక్కడ పెట్టడానికి ప్రయత్నం చేయండి.